మన భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక ఆర్డినెన్స్ ద్వారా చట్టాన్ని ఏ విధంగా చేస్తారు? ఒక ఆర్డినెన్స్ ద్వారా చట్టం చేసే అధికారం రాష్ట్రపతి గారికి, గవర్నర్ గారికి, లెఫ్టినెంట్ గవర్నర్ గారికి మాత్రమే ఉంటాయి. ఈ ఆర్డినెన్స్ అనేది ఎప్పుడు ఇష్యూ చేస్తారంటే లెజిస్లేటివ్ అసెంబ్లీ కానీ, లెజిస్లేటివ్ కౌన్సిల్ కానీ, రాజ్యసభ కానీ, లోక్సభ కానీ ఈ సెషన్స్ ఎప్పుడైతే నడవవో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఈ ఆర్డినెన్స్ అనేది ఇష్యూ చేస్తారు. ఒక రాష్ట్రంలో తీసుకుంటే అక్కడున్న ముఖ్యమంత్రి అలాగే అక్కడున్న మంత్రులు ఎవరైతే ఉంటారో వీళ్ళ సూచన మేరకే ఆ రాష్ట్ర గవర్నర్ గారు ఒక ఆర్డినెన్స్కి ఆమోదం అనేది తెలుపుతారు. ఆమోదం తెలిపిన తర్వాత అది టెంపరరీ లా మాత్రమే అవుతుంది. అక్కడ కేంద్రంలో తీసుకుంటే ప్రధానమంత్రి, అక్కడున్న మంత్రులు కూడా ఎవరైతే రాష్ట్రపతి గారు ఉంటారో రాష్ట్రపతి గారు కూడా అక్కడున్న ఆర్డినెన్స్కి ఆమోదం తెలిపిన తర్వాత అది కూడా టెంపరరీ లా మాత్రమే అవుతుంది. మళ్ళీ ఎప్పుడైతే లెజిస్లేటివ్ అసెంబ్లీ సెషన్స్ కానీ లేకుంటే లోక్సభ రాజ్యసభ సెషన్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో స్టార్ట్ అయిన తర్వాత ఈ బిల్లుని మళ్ళీ ఆ సెషన్స్లో పాస్ చేయాలి. అప్పుడే అది ఒక చట్టంగా మారుతుంది. దీనికోసం నేను ఫుల్ వీడియో చేస్తాను, అది మళ్ళీ చూడండి.